డ్వాక్రా మహిళల పిల్లల చదువు మరియు పెళ్లి ఈ రెండు అవసరాలకు కేవలం నాలుగు శాతం వడ్డీ, అంటే పావలా వడ్డీకే లక్ష రూపాయల వరకు లోన్ ఇస్తున్నారు. NTR Vidyalakshmi, ntr Kalyana Lakshmi ఈ రెండు పథకాల ద్వారా మన ఏపీ గవర్నమెంట్ డ్వాక్రా మహిళలకైతే గనక ఈ స్కీమ్ని ఇస్తుంది. సో ఈ స్కీమ్కి సంబంధించి మీకు కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ప్రతి ఒక్క పాయింట్ ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. సో వీడియోని అయితే కనుక స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకి రీచ్ అవ్వాలి అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేసేయండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ వన్ NTR Vidyalakshmi పథకం గురించి చూద్దామండి. సో ఈ పథకం మీరు పొందాలి అంటే మీరు డ్వాక్రా గ్రూప్లో చేరి కనీసం ఒక ఆరు నెలలైనా పూర్తయి ఉండాలి. సో అలాంటి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు బ్యాంక్ లింకేజ్ ద్వారా కానీ లేదా స్త్రీనిధి కానీ ఇలాంటి ఇతర అప్పులు ఏవైనా సరే మీరు చెల్లిస్తూ ఉన్నా సరే మీకు ఈ లోన్ వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఈ లోన్ మీకు బయోమెట్రిక్ ఆధారంగా ఇస్తారు. అండ్ ఇద్దరు పిల్లల చదువులకైతే కనుక గరిష్టంగా లోన్ వస్తుంది. అండ్ స్కూల్ కానీ కాలేజ్ కానీ ఏ విధమైనటువంటి స్టడీ అయినా సరే పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు మీకు లోన్ అమౌంట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో స్టడీని బట్టి మీకు లోన్ అమౌంట్ వస్తుంది. అండ్ ఈ లోన్ ఇంట్రెస్ట్ వచ్చేసి ఫోర్ పర్సెంటేజ్ అండి, అంటే పావులో వడ్డీనే. అండ్ ఈ లోన్ అమౌంట్ కూడా మీరు గరిష్టంగా ఒక నలభై ఎనిమిది వాయిదాల్లో కట్టాల్సి ఉంటుందన్నమాట. అంటే maximum four years. For example లీస్ట్లో మీరు ఒక టెన్ థౌజండ్ అమౌంట్ లోన్ తీసుకున్నారు అనుకోండి, మ్యాక్సిమం తక్కువ పీరియడ్ ఉండొచ్చు. ఇన్ కేస్ ఒక ఫిఫ్టీ థౌజండ్ లోన్ తీసుకున్నారు అంటే కొంచెం ఎక్కువ టైం పీరియడ్ ఉండొచ్చు. ఏది ఏమైనా సరే మీరు నలభై ఎనిమిది వాయిదాలో ఈ లోన్ కట్టాల్సి ఉంటుందన్నమాట. అండ్ ఈ లోన్ మీరు పొందాలి అంటే ముఖ్యంగా కావాల్సినవి ఏంటి అంటే admission letter and fee receipt కూడా కావాల్సి ఉంటుంది. సో వీటిని తీసుకొని మీరు బ్యాంకుకి వెళ్ళి అప్లై చేస్తే గనక మీరు అప్లై చేసిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే కనుక NTR Vidyalakshmi పథకాన్ని మీరు పొందవచ్చండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ntr Kalyana Lakshmi పథకాన్ని మీరు ఏ విధంగా పొందవచ్చు అంటే ఓన్లీ ఇది సభ్యురాలి యొక్క కుమార్తె పెళ్లికి మాత్రమే వస్తుంది ఈ లోన్. అండ్ లోన్ అమౌంట్ వచ్చేసి పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు వస్తుందండి. అండ్ కేవలం నాలుగు శాతం వడ్డీకి మాత్రమే ఈ లోన్ మీకు వస్తుంది. అండ్ ఈ లోన్ అమౌంట్ కూడా మీరు గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించవచ్చు అనమాట. అంటే నాలుగు సంవత్సరాల్లో మీరు ఈ లోన్ అమౌంట్ని క్లియర్ చేయొచ్చు. అది కూడా మీరు లోన్ తీసుకున్న అమౌంట్ని బట్టి ఉంటుందన్నమాట. టెన్ థౌజండా, ఫిఫ్టీన్ థౌజండా లేదా వన్ ల్యాక్ అనేది మీరు చెల్లించాల్సినటువంటి టైం పీరియడ్ ఉంటుంది. అండ్ ఈ లోన్కి సంబంధించి మీరు ముఖ్యంగా బ్యాంక్లో సబ్మిట్ చేయాల్సినటువంటి ఫామ్స్ ఏంటంటే మ్యారేజ్ కార్డు అండ్ ఈవెంట్ యొక్క ఫాము అండ్ మ్యారేజ్ బడ్జెట్కి సంబంధించినటువంటి వివరాలు మీరు ప్రతిదీ బ్యాంక్లో సబ్మిట్ చేసి ఈ లోన్కి అప్లై చేస్తే కనుక అప్లై చేసిన ఫార్టీ ఎయిట్ అవర్స్లోగా ఈ లోన్ అమౌంట్ అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే కనుక NTR Kalyana Lakshmi స్కీమ్ని మీరు పొందవచ్చు. సో ఈ రెండు పథకాలకి సంబంధించి ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే ఒక్కొక్క స్కీమ్కి వెయ్యి కోట్లు బడ్జెట్ అవుతుంది అని చెప్పి అంచనా వేస్తున్నారు. సో బడ్జెట్ తక్కువగా ఉండటం వల్ల మ్యాక్సిమం సెర్ప్ వాళ్ళకి మాత్రమే ఈ లోన్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఈ వివరాలు అయితే కనుక కనిపిస్తున్నాయండి. అండ్ ఈ లోన్లో వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే కేవలం పావలాకు మాత్రమే వడ్డీ వచ్చే రుణం ఈ మధ్య కాలంలో అంటే రైతులకు కూడా సెవెన్ పర్సెంటేజ్ వడ్డీకే లోన్స్ వస్తున్నాయి. బట్ పావలాకు మాత్రమే వడ్డీ అనేది ఈ లోన్ అయితే కనుక ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి. బట్ మీకు అవసరం లేదు అనుకుంటే గనక బడ్జెట్ తక్కువగా ఉండటం వలన అవసరమైన వాళ్ళకి ఈ లోన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఇదండి. సో మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, కంపల్సరీగా మీకు రిప్లై ఇస్తానండి. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసేయండి.